మన ప్రభువును మన రక్షకుడు యేసు ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు దేవుని సంగమా, ఈరోజు నేటి వాక్య వర్తమానం కొరకై పరిశుద్ధ లేఖన భాగం నుంచి లూకా సువార్త 19వ అధ్యాయం మనం ధ్యానించుకున్నప్పుడు జక్కయ్య యేసు ప్రభుని చూడాలన్న ఆశతో చెట్టు ఎక్కడం జరిగింది. ప్రభుని చూడాలి, ప్రభుని చేరుకోవాలన్నటువంటి తాపత్రయం జక్కయ్యకు కలిగింది. ఎలాగైనా నేను ప్రభుని చూడాలి, ప్రభు యొక్క స్వరాన్ని నేను వినాలి, ప్రభు యొక్క ముఖదర్శనాన్ని నేను చూడాలని ఒక జక్కయ్య వలె మనం కలిగి ఉన్నామా? యేసు ప్రభుని చూడాలి, ప్రభుని చూడాలి, యేసు ప్రభు యొక్క వాక్యాన్ని మనం ధ్యానించాలి. యోహాను సువార్త మనం గమనించినప్పుడు యోహాను సువార్తలో అంటాడు కదా, మగ్దలేని మరియా, ఇదిగో నేను నా ప్రభు నేను చూచి తినని రాయబడింది. ఈ రోజున మనం దేవుని చూడాలంటే, దేవుని యొక్క ముఖదర్శనం మనం చూడాలంటే, దేవుని యొక్క స్వరూపం మనం చూడాలంటే ఒకటి హోలీనెస్ కావాలి, పరిశుద్ధమైన జీవితం మనం అనుభవించాలి. జక్కయ్య లూకాసు మనం చదువుకున్నాం కదా, జక్కయ్య ఏ విధంగా అయితే దేవుని చూచాడు, మగ్దలేని మరియా, ఇదిగో నేను నా ప్రభుని చూచా, ఆయన సమాధిలో ఉండేవాడు కాదు, ఆయన మన మధ్య ఉండేవాడు దేవుడు ఆయన. Praise the Lord. ఈ రోజున మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ప్రియ దేవుని సంగమా, ప్రభుని చూడాలి, ప్రభుని చూడాలి. ప్రియుడా నిన్ను చూడాలని, ప్రియుని వల్లనే మారాలని. Praise the Lord. ప్రియుడా నిన్ను చూడాలని, ప్రియుని వల్లనే మారాలని, ప్రియతమా నాకాంక్ష తీరాలని, ప్రియతమా నాకాంక్ష తీరాలని, ప్రియమారగనాలో నిలిచిని యేసయ్యా నా ప్రియా. ఆయన మేఘాలను వచ్చుచున్నప్పుడు మన యొక్క మనోనేత్రాలు దేవుని వైపు చూచుచు మన యొక్క దేవుని యొక్క ముఖదర్శనం మనం చూడాలి. జక్కయ్య వలె, మగ్దలేని మరియ వలె, ఇదిగో ఆయన మేఘాలను ఒత్తుచున్న ప్రతి నేత్రం చూచునని రాయబడింది ప్రకటన గ్రంథంలో. ఇదిగో ప్రతి నేత్రం ఆయన చూడాలి, దేవుని చూడాలి, దేవుని యొక్క ముఖదర్శనం చూడాలి యేసు ప్రభు నామంలో. Praise the మరి ఏం చూడాలి అంటే యేసు ప్రభుని చూడాలి. ఆయన యొక్క తేజో మహిమను చూడాలి. మోషే చూసిన రీతిగా మనము కూడా ఆధ్యాత్మిక జీవితంలో ప్రభుని చూడాలంటే, ప్రభుని చేరాలంటే మనకు పరిశుద్ధత కావాలి. పరిశుద్ధత లేకుండా ప్రభుని చూడుట అది అసాధ్యమైంది. జక్కయ్య ఏ విధంగా ప్రభుని చూశాడు, మగ్దలేనే మరియ ఏ విధంగా అయితే ప్రభుని చూచిందో, అదేవిధంగా మనము కూడా ప్రభుని చూడాలి, ప్రభుని చేరాలి. యేసు ప్రభు యొక్క ముఖదర్శనం మనం చూడాలని రాయబడింది. అపోస్తలుల కీర్తన కానీ దావీదు కీర్తన రాస్తాం కదా, నేను ప్రభుని యథార్థవంతులు దేవుని యొక్క ముఖదర్శనము చేసెదరు.
ముఖ దర్శనం చాలయా, నాకు నీ ముఖ దర్శనం చాలయా.